కృపా ఘడియలు అనేటువంటి ఉదయకాల వాక్య ధ్యానం చేసినటువంటి దేవుని బిడ్డలందరికీ మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో శుభములు వందనాలు తెలియజేస్తున్నానండి. షాలోమ్, ప్రైజ్ the lord. ఈనాటి వాక్య ధ్యానం కొరకు ఏర్పరచబడినటువంటి లేఖన భాగము కీర్తనల గ్రంథము 17వ అధ్యాయము మొదటి 3 వచనం ధ్యానించటకు ముందుగా చిన్న ప్రార్థన చేసుకుందామా? సర్వశక్తి గల యావే, ప్రేమగల పరలోకపు తండ్రి, ఉదయకాల దీవెనలను బట్టి వందనాలు. నూతనమైన వాత్సల్యతతో మమ్మల్ని ఎదుర్కొన్న నీ కృప కొరకు వందనాలు, స్తోత్రం అయ్యా. వాక్యం ద్వారా మాతో మాట్లాడండి. వినుచున్న బిడ్డలందరికీ వాక్యంలోని ప్రత్యక్షతను దయచేసి విశ్వాసంలో బలమును, వారికి శక్తిని, ఆయుష్ను, ఆరోగ్యం ప్రతి దీవెన దయచేయము. యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో ప్రార్థించి పొందుకొని ఉంటున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord. చదువుదామా అండి? కీర్తనల గ్రంథము 17వ అధ్యాయం మొదటి 3 వచనం. యెహోవా న్యాయం ఆలకించుము, నా మొరను అంగీకరించుము, నా ప్రార్థనకు చెవియొగ్గుము, అది కపటమైన పెదవుల నుండి వచ్చినది కాదు. నీ సన్నిధి నుండి నాకు తీర్పు వచ్చునుగాక, నీ కనుదృష్టి న్యాయముగా చూచును. రాత్రివేళ నీవు నన్ను దర్శించి నా హృదయమును పరిశీలించితివి, నన్ను పరిశోధించితివి, నీకు ఏ దురాలోచన కానరాలేదు. నోటి మాట చేత నేను అతిక్రమింపను. హల్లెలూయా. సౌలు చేత దక్షిణ ఇజ్రాయేలు ఎడారిలో తరమబడుతున్నప్పుడు దావీదు రాసినటువంటి కీర్తన ఇది. మరి అన్యాయంగా అతను తరమబడుతున్నాడని, అతను అన్యాయమును అనుభవిస్తున్నాడని, మరి అలాగే దేవుడు న్యాయవంతుడు అనేటువంటి నిశ్చయత కలిగి దావీదు మహాభక్తుడు రాసినటువంటి కీర్తన, ఆయన పాడినటువంటి కీర్తన. మరి అందులో దేవుని కనుదృష్టి ఆయన మీద ఉన్నది అనేటువంటి విశ్వాసము, నిశ్చయత, ఆ కనుదృష్టి న్యాయమైందని, అది ఖచ్చితంగా న్యాయము తీరుస్తుందని, న్యాయముగానే జరిగిస్తుందని ఆ దృఢ విశ్వాసమును వ్యక్తపరుస్తూ దావీదు పాడినటువంటి కీర్తన. మరి దేవుని వాక్యం సెలవిస్తుంది, యెహోవా కనుదృష్టి నరుల మార్గముల మీద ఉన్నది అని. యోబు గ్రంథం 34వ అధ్యాయం 21వ వచనంలో, ఆయన దృష్టి నరుల మార్గముల మీద ఉంచబడి ఉన్నది, ఆయన వారి నడకలన్నీ కనిపెట్టి చూచుచున్నాడు. హల్లెలూయా. దేవుడు మనల్ని ఎల్లప్పుడూ చూచున్నాడు. మన మార్గములు యందు ఆయన కనుదృష్టి ఉంది. ఆయన చూచుచున్న దేవుడు, చూచుకునే దేవుడు. హల్లెలూయా. ఆయన ప్రతి వ్యక్తిని కూడా మరి గమనిస్తూ ఉన్నాడు. వారి నడతలన్నీ పరిశీలిస్తూ ఉన్నాడు. ఆయన వాళ్ళ హృదయ రహస్యాలను పరిశోధిస్తూ ఉన్నాడు. వాటికి అనుగుణంగా ఆయన న్యాయం తీరుస్తాడు. హల్లెలూయా. మరి మనకు తెలుసు, బైబిల్ గ్రంథం ఆది కాండంలో మన మరి హాగర్ అనేటువంటి సారాయి దాసురాలు, ఆమె మరి సారాయి చేత వెలివేయబడి మరి ఆమె త్రోలివేయబడి వెళ్ళి ఎడారి మార్గంలో ఆమె వెళ్తున్నప్పుడు చాలా దాహం వేసి ఆమె శ్రమలలో ఉన్నప్పుడు ఆ దేవునికి ఆమె మొరపెట్టుకున్నప్పుడు దేవుని దూత ఆమెకి ప్రత్యక్షమై అక్కడ సారయ్య ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు అన్నప్పుడు, యజమానురాలైన సారయ్య యొద్ద నుండి పారిపోచున్నాను అని ఆమె చెప్పినప్పుడు, యెహోవా దూత నీ యజమానురాలి యొద్దకు తిరిగి వెళ్ళి ఆమె చేతి కింద అణిగి ఉండమని చెప్పి, మరియు యెహోవా దూత నువ్వు గర్భవతివి, నువ్వు సంతానం కలుగుతావు, అటు సంతానం కూడా నేను ఆశీర్వదిస్తాను అని చెప్పి ఆమె కొరకు ఒక నీటి బుగ్గను చేసి, ఆ తర్వాత మరి నేను నీకు పుట్టబోయే కుమారునికి ఇష్మాయేల్ అని పేరు పెడతావు, నీవు ఆశీర్వదిస్తాను అని దీవించి మాట్లాడినప్పుడు శారయి చూచుచున్న దేవుడవు నీవే అనే పేరుతో దేవుని అక్కడ స్తుతించింది. ఆయనకి యెహోవాకి ఒక పేరు పెట్టింది, చూచుచున్న దేవుడు, El royi అని. హల్లెలూయా! దేవుడు చూచుచున్న దేవుడు. మరి హాగరు దాసి అయితే అబ్రహామునకు ఇవ్వబడింది కనుక ఆమె మరి ఆయన కుమారుని మోస్తుంది కనుక దేవుడు ఆమెను జ్ఞాపకం చేసుకున్నాడు. ఈరోజు నిబంధన బిడ్డలమైన మనము విశ్వాసము ద్వారా అబ్రహాము సంతానమైన వారము, యేసుక్రీస్తు ఆశీర్వాదం, అబ్రహాం ఆశీర్వాదం యేసుక్రీస్తు ద్వారా మనకు కలుగుటకై మరి ఆయన యందు విశ్వాసం ఉంచిన వారము, అబ్రహాము సంతతి అయి ఉన్నాము. మన మీద ఆయన చల్లని కనుదృష్టి ఎల్లప్పుడూ ఉంటుంది. హల్లెలూయా! యెహోవా కనుదృష్టి మరి మనలను కాచి కాపాడి సంరక్షించే కనుదృష్టి యెహోవా కనుదృష్టి, మనకు న్యాయం తీర్చే కనుదృష్టి యెహోవా కనుదృష్టి, మనల్ని చల్లని నీడలో కాచి కాపాడి సంరక్షించి దీవించేటువంటి కనుదృష్టి. అలాంటి కనుదృష్టి మరి భూమి మీద అంతటా ఇటు అటు తిరుగుచూ ఉన్నదని, ఆయన కొరకు ఎదురు చూచేవారు, ఆయన కొరకు మొర్రపెట్టేవారు ఎవరా అని ఆయన ఆసక్తితో ఆశతో ఎదురు చూస్తున్నాడని కూడా మరి వాక్యంలో వ్రాయబడి ఉన్నది. కాబట్టి ఈరోజు ప్రార్థించినప్పుడు గమనించుతున్నారా, దేవుని కనుదృష్టి మీ మీద ఉన్నది. మీ ప్రార్థనలు ఆయన చెవియొగ్గి ఆలకిస్తున్నారు. ఆయన కనురెప్ప వేసి తీనంతలో కూడా నిన్ను మరువని దేవుడు, కునుకక నిద్రపోక నిన్ను ఎల్లప్పుడూ కాచి కాపాడే దేవుడు. అంటే చల్లని కనుదృష్టి మన మీద ఉన్నందుకై ఆయన ఎంతగానో మనం స్తుతించబద్ధులమై ఉన్నాము. మరి అంత గొప్ప కనుదృష్టి మన మీద ఉన్నది కనుక ధైర్యంతో, విశ్వాసంతో, నిరీక్షణతో మనము ఆయనను సంతోషపెట్టే విధముగా, ఆయనను ప్లీజ్ చేసేటువంటి లైఫ్స్ కలిగి మనం ఆయన మహిమపరిచే విధంగా జీవించవలసిన వారమై ఉంటున్నాము. ఆయన కన్ను దృష్టి మన మీద ఉన్నది, మన మార్గముల మీద ఉన్నది, మన జీవితాల మీద ఉన్నది, మన పిల్లల మీద ఉన్నది, మన గృహాల మీద ఉన్నది, మన చేతి పనుల మీద ఉన్నది, మనకు చెందిన సమస్తము మీద ఆయన కనుదృష్టి ఉంది. కాబట్టి మనము భయపడనక్కరలేదు. నిత్యము మనం ఆయన యందు ఆనందిస్తూ సంతోషిస్తూ ఆయన కీర్తించి కొనియాడి పొగుడొచ్చు. ఆయన యందు మనము నమ్మకంగా ఉంటూ ఆయనలో కొనసాగవలనని దేవుని ప్రేమను బట్టి జ్ఞాపకం చేస్తూ సమస్త మహిమ యేసునామం కలుగును గాక పలుకుచున్నాను. షాలోమ్ అండి. Praise the Lord. Have a blessed day.